హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? అందరు నిద్రలేచినారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. Nagadara ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పొద్దున్నే ఏంటి ఈడే అనుకుంటారా? పొద్దున్నే చిన్న షార్ట్ ఫ్రెండ్స్. పొద్దున్నే నిద్ర లేచాను. ఈరోజు క్యారీ లేదు కదా, ఏం చేస్తుంది అక్క అనుకుంటారా? క్యారీ లేకపోయినా కూడా ఇంట్లో పని కదా ఫ్రెండ్స్, ఏదో ఒకటి చేయాలి. క్యారీ లేదులే అని చెప్పేసి కొంచెం లేట్గానే లేచాను. ఇప్పుడైతే బొమ్మాయి చట్నీ చేస్తున్నా ఫ్రెండ్స్. పిల్లలకి కారం అయితే ఆడబెట్టినాను ఆల్రెడీ. పొద్దున్నే టిఫిన్ అయినా కావాలి కదా, ముగ్గురు పిల్లలు ఉన్నారు. బయట కొనాలంటే అసలు బయట ఫుడ్ అసలు మేము తీసుకోలే ఫ్రెండ్స్, ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటాము. పిండి శనగపిండి అయితే బొమ్మాయి చట్నీ కావాల్సిన వస్తువులు అయితే శనగపిండి అయితే జల్లు వేసుకున్నాను. ఏమి లేదు ఫ్రెండ్స్, కానీ నేను జల్లు పోస్తా. ఎందుకంటే కొంచెం ఏదైనా ఒక మొక్క పురుగు ఒక పొల్లలు ఉన్నాయి ఏమున్నాయి జల్లి పోసుకుంటే నీట్గా ఉంటుంది. నాకైతే అది అట్ట అలవాటు. పిండి అయితే జల్లి పోసుకున్నాను. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటా, కరింపాకు కోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి మీద బాణం పెట్టేస్తాను. తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. బొమ్మాయి చట్నీ చేసి పెట్టేసి పాలు తీసుకోవటానికి వెళ్తే నా పని అయితే మళ్ళీ వచ్చిన తర్వాత పిల్లలకి దోశ వేయించు అని నా ఆలోచన. కారం కూడా ఆడపెట్టిన ఫ్రెండ్స్. మళ్ళీ వస్తాను బొమ్మాయి చట్నీ కారం వేసుకొని దోశ తింటారు. బొమ్మాయి చట్నీకి ఇలా గట్టిగా ఎరగారానికి సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కారం అయితే కారమే లేదు అసలు. ఎర్రగడ్డ తెల్లగడ్డ ఎక్కువ వేసి ఎండుమిర్చి అయితే తక్కువ వేస్తాను నేను చూడండి. అందుకే కారం తీయగా బాగుంటుంది నేను కారం చేస్తే గట్టిగా. కారం అయితే ఎప్పుడు ఇరువురే ఆడపెట్టుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే కారం దోశలు వేసి ఇచ్చినా కూడా చట్నీ చేయలేకపోయినా పిల్లలు తొందరగా తినేసి వెళ్ళిపోతారు. కారం ఇప్పుడే ఆడినాను. బొమ్మ చట్నీ అయితే చేస్తున్నాను చూడండి. పొయ్యి మీద పానం పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాం. సింపుల్ ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది. ఈరోజు పల్లీల చట్నీ ఎందుకో బోర్ అని చెప్పేసి ఈరోజు ఇది ముందే చేసి పెట్టుకుంటే వస్తానైతే దోశ వేసి ఇచ్చేసి కదా పిల్లలకి, అందుకు నేను ఇప్పుడైతే ఆవాలు అయితే ఆల్రెడీ వేసేసినాను. శనగబ్యాళ్ళు అయితే నీకు కొన్ని వేస్తా ఫ్రెండ్స్, బాగుంటుందండి బొమ్మాయి చట్నీలో. ఆవాలు ఆల్రెడీ వేసేసినాను. ఆవాలు మీకు అందరికీ తెలుసు కదా, అందుకే వేసేసిన, చూపించలేదు. ఇప్పుడు అవన్నీ చిటపట ఉంటున్నాయి కదా, ఇప్పుడు ఎర్రగడ్డ అన్నీ వేసేస్తాను. అన్నీ చక్కగా వేగేస్తాయి. చిత్తల్లి హాయ్ చెప్ప. ఇప్పుడే నిద్ర లేచింది ఫ్రెండ్స్, మళ్ళీ బాకలు వేసుకుపోతుంది. ఈ ఏగే లోపల ఈ పిండి అయితే బాగా కలుపుకున్నాం. పిండి అలాగే వేయలేం కదా, వాటర్లో వేసి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగుతాను కదా. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, తొందరగా వేగేస్తుంది. అయినా పసుపు కూడా పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. అలా ఎడలకు దబ్బర పెడదాం అనుకున్నా ఫ్రెండ్స్. ఈ బొమ్మాయి చట్నీ ఏమవుతుందంటే కొంచెం పెద్దదే పెట్టుకోవాలి, లేకపోతే పొంగిపోతుంది. అందుకని వేసాం. గుండుగా ఉండేది అయితే పైకి పొంగు రావట్లేదు. ఇప్పుడు ఈ పిండి అయితే వాటర్ వేసుకొని కలుపుకున్నాం. అవి అయితే చక్కగా వేగేసినాయి కదా. ఇప్పుడు ఈ పిండి కూడా అంతా ఇట్లా ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని పోసేయడమే. చూడండి ఫ్రెండ్స్, తిరగబాత అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఉండలు లేకుండా నీట్గా పిండి అంతా కలుపుకున్నాను. ఇప్పుడు పిండి ఇందులో వేయడం తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. దోశలకు కానీ పూరీలకు కానీ చాలా బాగుంటుంది. మనం తగినన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. చూస్తున్నారా, తగినన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసి మనం వేసిన ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాల్సింది పడుతుంది. నేను కల్లుప్పు అయితే వేయలేదు, కొంచెం ఇది వేసినాను సాల్ట్. జస్ట్ ఒక పదహైదు నిమిషాల కల్లా చట్నీ అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఇది కొంచెం దగ్గర పడే వరకు అలా కలబెట్టుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ తర్వాత వదిలేసిన ఉడుకుతుంది. పిండి అంతా ఒక చోటుకి వచ్చి ఒక ఏ ఉండలాగా అయిపోతుంది, రాగిజావ ఎలాగో అలా. రాగిజావ కూడా తాగుతాను చూడండి ఫ్రెండ్స్. సంజు అందరూ ఉన్నారు, పిల్లలు అందరూ అడిగినారు కాబట్టి తలా ఒక గ్లాస్ ఇస్తామని ఈరోజు అయితే పెద్ద దెబ్బ పెట్టిన. వాకిట్లో నీళ్ళు జల్లుండ ఫ్రెండ్స్, ముగ్గు వేయాలి. ఈరోజు కృష్ణాష్టమి కదా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ముగ్గు వేయాలి, స్వామివారికి దీపాలు పెట్టాలి. ముందు ఈ చట్నీ చేసి పక్కన పెట్టేస్తే పాలు తీసుకొని వచ్చి తర్వాత అయితే ఆ పని చేసుకున్నామని చెప్పి ఇది చేస్తున్నా ఫ్రెండ్స్. నేను వేసిన సాల్ట్ అయితే సరిపోలే ఫ్రెండ్స్, కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాను. చూడండి ఇప్పుడు దగ్గర పడింది కదా, ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఆల్మోస్ట్ అయిపోవచ్చు, ఇంకా కొంచెం దగ్గరికి వస్తుంది. పూరీలకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది చట్నీ. రాజా కూడా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఇలా గట్టిగా వచ్చేసింది. ఇలా వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసినాను, దించేస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, దండిగా చేసినానంటే రాత్రికి చపాతీలకి పూరీలకి కూడా ఉంటుందని చేసిన ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది. కొద్దిసేపు అలా కలబెట్టి మన పని మనం సింపుల్ సన్నగా మంట పెట్టి చేసుకుంటా ఉంటే చక్కగా ఉడికిపోతుంది. కారం బొమ్మాయి చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా? నచ్చితే మన ఛానల్ ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.